హాయ్ ఫ్రెండ్స్, Shivani కిచెన్కి స్వాగతం. ఈ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. సోరకాయలు అయితే తెంపానండి. సోరకాయ తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఈ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను, చేద్దాం రండి. రెండు సోరకాయలలో ఒక సొరకాయ పక్కన పెట్టి ఒక సొరకాయను అయితే పీల్ చేస్తున్నానండి. మొత్తం ఇలా పొట్టు తీసుకొని తర్వాత మనం కట్ చేసుకుందాము. సొరకాయ తినడం వల్ల షుగర్కి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళైనా డైట్లోకి చాలా బాగుంటుంది. డైటు అయితే ఖచ్చితంగా ఈ సొరకాయ కూర తినాలండి. సొరకాయ జ్యూస్ కూడా తాగుతారు డైట్లో ఉన్న వాళ్ళు. అలాగే గుండె జబ్బు ఉన్న వాళ్ళకు కూడా ఈ సొరకాయ కూర చాలా బాగుంటుంది. దీంట్లో నేను సొరకాయ తినడం వల్ల జలుబు చేస్తుంది అన్న పిల్లలకి మనకి ఇందులో నువ్వుల పొడి వేసి చేస్తామండి. అసలే జలుబు చేయదు. ఏ పిల్లలైనా, చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరు తిన్నా కూడా జలుబు చేయదండి ఇలా చేయడం వల్ల. అందుకే ఈ విధానం మీకు చూపిస్తున్నాను. సొరకాయ కదా ఏముంది అనుకోవచ్చు, కానీ సొరకాయలో కూడా వెరైటీస్ చేసుకోవచ్చు అండి. సొరకాయ ఈ విధంగా వండడం వల్ల మనకు ఇబ్బంది లేకుండా జలుబు చేయకుండా ఉంటుందండి. ముందుగా పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం కూర రెడీ చేద్దామండి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. కూరకు ఎంతైతే సరిపోతుందో అంత నూనెను వేసుకొని దాంట్లోకి జీలకర్ర వేయట్లేదండి, ఆవాలు మాత్రమే వేస్తున్నాను. జీలకర్ర కూడా వేయట్లేదు దీంట్లో, ఎందుకంటే ఈజీగా అరిగిపోతుందండి. జీలకర్ర అవసరం లేదు దీంట్లో. ఆవాలు చిటపట వేగిన తర్వాత పచ్చిమిర్చి ఎన్నైతే కట్ చేసుకున్నామో అన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకొని ఇలా చిన్నగా మంట మీద చేసుకోవాలండి. ఇది కూడా మాడిపోతే టేస్ట్ ఉండదు, కొంచెం అడిగంటిన టేస్ట్ మారిపోతుందండి. అందుకోసమనే చిన్న మంట మీద ఇలా చిన్నగా దగ్గరుండి వేయించుకొని మాత్రమే ఈ కూరను రెడీ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాల్సిన అవసరం లేదండి, ఎర్రగా రావాల్సిన అవసరం లేదు. ఇలా వేగితే సరిపోతుందండి. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లోకి కొంచెం పసుపు వేద్దామండి. ఇలా పసుపు వేసుకొని కలుపుకొని మనం ఎన్నైతే కట్ చేసుకున్నామో అన్ని సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత సొరకాయ ముక్కలు అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి కూరను మొత్తాన్ని. ఇలా కలుపుకొని మూతనుంచుకోవాలి. ఇవి వేగేలోపు మనము దీంట్లోకి నువ్వుల పొడి రెడీ చేద్దామండి. ఒక చిన్న మూకుడు పెట్టుకొని దాంట్లోకి ఎన్నైతే సరిపోతాయో అన్ని నువ్వులు వేసుకోండి. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసి వేయించుతున్నానండి. అవి వేగుతాయి కానీ ముందుగా ఈ కూర మాడిపోతుంది. మళ్ళీ ఒకసారి ఈ కూరను కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత నువ్వులను తీసుకొని పొడిగా దంచుకోవాలి. అంతలోగా చిన్న మంట పెడితే కూర ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం నువ్వులను అయితే మెత్తగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత పచ్చిమిర్చి కొన్ని వేసాం కదండి, మనం ఇందులోనే వేసేది ఇప్పుడు కారం బాగుంటుందండి. పచ్చిమిర్చి కారం దంచుకొని వేసుకోవాలి. ఇవి నువ్వులు తీసి పక్కన పెట్టుకొని దాంట్లోకి మనం పచ్చిమిర్చి, మీరు కారం వేయాల్సిన అవసరం లేదండి కూరలో, ఇలా పచ్చిమిర్చి వేస్తే సరిపోతుంది. ఎన్నైతే పడతాయో మీకు మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకొని దాంట్లోకి ఎల్లిగడ్డ కూడా వేసుకోవాలండి. ఈ ఎల్లిగడ్డ వేయడం వల్ల జలుబు చేయదండి. ఇలా పచ్చిమిర్చి ఎల్లిపాయలు తొందరగా మెదగాలంటే కొంచెం ఉప్పు వేసుకొని ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మొత్తం కూరలో వేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంతకు ముందు మనం దంచడానికి కొంచెం ఉప్పు వేసాం కదండి, ఆ ఉప్పును ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకొని ఉప్పు వేసుకోవాలండి. సొరకాయలో ఇట్టే ఉప్పు ఎక్కువైపోతుంది. తర్వాత కొంచెం దంచుకున్న నువ్వుల పొడి కూడా వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత నుంచుకోవాలి. మూత నుంచుకొని మగ్గనివ్వాలి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత తీసుకుంటే కూర రెడీ అయిపోతుందండి. దాంట్లోకి కొత్తిమీరకు ఎంత వేస్తే అంత బాగుంటుందండి సొరకాయ. దాంట్లోకి నేను కొంచెం ఎక్కువనే వేసాను. ఇలా సొరకాయ రెడీ చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. పూరికైతే ఇంకా బాగుంటుందండి. మీరు ఇలా చేసి పెట్టండి, పిల్లలకి జలుబు కానీ ఏది చేయదు. ఇలా చారు పెట్టుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి కూరలో. నేనైతే ఇక్కడ కూర వండాను, చారు చేశానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.